ఎవరో కొన్ని వందల కోట్లకు ఒక ఆయన ఉంటాడు ఒక స్టార్ కమిటీ అని కొడుకుగా పుడతాడు ఒక మెగాస్టార్ బామర్తిగా ఉంటాడు రుచి ఒక ఐ కాలుసారి తండ్రిగా ఉంటాడు అట్లా ఒక వెయ్యి ఒక వంద కోట్లు కూడా ఉంటాడు అందరూ అట్లా ఉండలేరు మన అందరూ కష్టపడాల్సిందే తప్పదు అట్లా ఇప్పుడు కాలు మీద కాలు వేసుకుంటాడు ఆయన ఎవరికి అందుబాటులో ఉండడు ఆయన ఎవరు అనుకుని ఆయన అందుబాటులోకి వెళ్తారు అది జీవితం అంటే అంత మహర్జా నా జీవితంలో నేను చూడలేదు ఇక చూడను కూడా అంత అట్లా అట్లా ఆయన జీవితాన్ని అంత అద్భుతంగా ప్లాన్ చేసుకుని అల్లు అరవింద్ గారు ఇక్కడ రావటం వజ్రాన్ని వెతికి బయటకు తీసుకొచ్చి చూడండి వాళ్ళు ఒప్పుకోవాలి వంశీని బన్నీని ఈ సినిమా తీసుకొచ్చి ఈ సినిమా మీద నమ్మకం పెట్టుకొని ఈ సినిమాకు ఒక రెండు కోట్ల కోటిన్నర ఖర్చు పెట్టి జనాన్ని దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు తీసుకెళ్ళి నిజంగా నిర్మాతని ఎంత అభినందించాలో బన్నీ నిన్ను వాసు నిన్ను నంది మీరు అంత అభినందించాలి మామూలు విషయం కాదు మీరు ఎంత కష్టపడ్డ పేరు అరవింద్ గారు సినిమా అంటున్నారు అది ఆయన అదృష్టం మీ నేను నేనేం చెప్పలేను ఏ అమ్మ ఇది ఎవడో ఏం చెప్తారో చెప్పు ఆయన ఏమి చేయరు ఆయన ఏమి చేయరు లాస్ట్ మినిట్లో వస్తారు అంటారు పేరు కొట్టేస్తారు ఆయన జాతకం అట్లాంటిది మనం ఏం చేయలేం దానికి